భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి OG మూవీ రికార్డుల మోత మోగిస్తూ ఉంది, కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు హీరోగా నటించినటువంటి OG చిత్రం ఇప్పుడు రికార్డుల మోత మోగిస్తూ ఉంది. కలెక్షన్ల రూపంలో చూసుకున్నట్లయితే సునామీ సృష్టిస్తూ ఉంది. ఏం సార్ దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో ఇప్పటివరకు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు నటించినటువంటి సినిమాల్లో ఇప్పటివరకు ఏ సినిమా అంత కలెక్షన్ చేయలేదని చెప్పి రికార్డ్స్ చెప్తున్నాయి. ఆయన జనరల్గానే పాపులర్ హీరో, దాంట్లో డౌట్ లేదు.
అవును.
పవర్ స్టార్ అని అందుకే అంటారు. మిగతా హీరోలతో ఆయన కంపేర్ చేయలేము వాస్తవంగా. విజయేంద్ర ఆయన ఉన్నారు కదా, రామ్ రాజమౌళి గారి వాళ్ళ ఫాదరు విజయేంద్ర ప్రసాద్, ఆయన కూడా అసలు పెద్ద కథ కథనం అవసరం లేదు Pawan Kalyan గారికి. జస్ట్ నించోబెట్టి వాళ్ళకి ఏం కావాలో ప్రేక్షకులకి తెలుసుకోగలిగే డైరెక్టర్ అయితే చాలు. Pawan Kalyan గారు ఒక చెయ్యి ఇట్ట మెడబెని పెట్టి ఇట్ట రుద్దితేనే కలెక్షన్లు వచ్చేస్తాయి. కలెక్షన్ల కోసం ఆయన పెద్ద కష్టపడి సినిమా తీయాల్సిన లేదు అవసరం లేదు Pawan Kalyan గారితో, నాలాంటి కథ కూడా రాయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా చెప్పాడు ఆయన. అంటే ఎందుకు చెప్పాడంటే Pawan Kalyan గారికి ఉన్నటువంటి క్రేజ్ అలాంటిదని. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయిన తర్వాత రిలీజ్లోనే అనేక వివాదాలు ఉన్నాయి. రిలీజ్ అప్పుడే ఇప్పుడు అమెరికాలో ఆపేశారని కొంతమంది, తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టికెట్ రేట్ పెంచుకున్నారని, తర్వాత you you by A certificate ఇవ్వలేదని, యూఏ సర్టిఫికేట్ ఇవ్వలేదని, కేవలం you certificate ఇచ్చారు, ఏ సర్టిఫికేట్ ఇచ్చారని, ఇట్లా రకరకాలు వచ్చినాయి.
ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్లు పెంచుకున్నారని,
అంటే పద్దెనిమిది సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళు చూడటానికి మాత్రమే, కింద వాళ్ళకి టికెట్లు కూడా అమ్మడానికి లేదు అని చెప్పి ఒక ఒక వివాదం. తర్వాత తెలంగాణలో కోర్టుకు వేశారు, టికెట్ రేటు పెంచుకోవడానికి లేదు, మల్టీప్లెక్స్లో కానీ మామూలు స్క్రీన్ సింగిల్ స్క్రీన్లో కానీ టికెట్ల రేటు పెంచుకోవడానికి లేదని చెప్పి కోర్టుకు వేస్తే కోర్టు స్టే ఇచ్చింది. కోర్టు సింగిల్ బెంచ్ చేస్తే మళ్ళీ డబుల్ డబుల్ బెంచ్ మళ్ళీ ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది. ఆ సింగిల్ బెంచ్ ఇచ్చిన దాని మీద స్టే ఇచ్చేసింది. దాని టికెట్స్ యాజ్ it ఈజ్గా పెంచుకొని దాన్ని సినిమా ఆడుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో ఆ టికెట్లు పెంచు పెంపుదల మీద కూడా వివాదం ఉంది. ఇన్ని వివాదాల నడుమ ఆ సినిమా చేసినటువంటి కలెక్షన్లు ఎంత అని అంటే అమెరికాలో ఇప్పటి వరకు ఐదు మిలియన్ డాలర్స్ కలెక్ట్ చేసినటువంటి సినిమానే లేదంట.
Okay.
Almost five millions five million dollar collect చేసిందంట. రికార్డు రికార్డు బ్రేక్ చేసింది, రికార్డు బద్దలు కొట్టింది ఇప్పటి వరకు లేనటువంటి విధంగా. మరి అది అక్కడ ఎలా చేశారంటే డిస్ట్రిబ్యూటర్స్ చేసినటువంటి ప్లాన్ కారణంగా స్క్రీన్స్ని పెంచుకుంటూ పోయారంట, డిమాండ్ పరంగా స్క్రీన్స్ని పెంచుకుంటూ పోయారంట. దాంతో ఇప్పుడు ఫస్ట్ వీక్లోనే ఫైవ్ మిలియన్ డాలర్స్ వచ్చినాయి అంటే ఫస్ట్ నాకు తెలిసి ఓపెనింగ్స్ అప్పుడే టూ మిలియన్సే వచ్చింది, ఇప్పుడు ఫైవ్ మిలియన్ డాలర్స్ వచ్చినాయి అంట.
ఉమ్,
సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఇప్పుడు వరకు ఫస్ట్ ఫస్ట్ వీక్ అయితే ఓపెనింగ్స్ అను అనూహ్యంగా ఉన్నాయి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా పెరిగినాయి.
ఉమ్,
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ మనకి ఇచ్చేటప్పటికి రెండు వందల కోట్లు దాటిపోయింది, టూ హండ్రెడ్ క్రోర్స్ దాటిపోయింది.
ఉమ్,
టూ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో దాటి మూడు వందల కోట్ల క్లబ్లోకి వెళ్తూ ఉంది. ఇప్పుడు అది వెళ్ళాలంటే సెకండ్ వీక్ కూడా ఆడాలి.
ఉమ్,
సెకండ్ వీక్ కూడా ఆడాలంటే ఇప్పుడు అక్టోబర్ ఐదో దాకా దాకా నీకు ఈ సినిమా ఇదే రేంజ్లో ఆడాలి. మరి ఇంత స్పీడ్తో ఆడుతుందా అనేది ఇప్పుడు ఒక పెద్ద పరీక్ష ఈ సినిమాకి.
ఉమ్. సార్.
యాక్చువల్గా ఇప్పటివరకు అయితే వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్లు ఉన్నాయి. ఇప్పుడు పెంచినటువంటి రేట్లు అడ్వాన్స్ బుకింగ్లు కలెక్షన్సే కదా ఇవి.
ఉమ్,
ఇప్పుడు పెంచినటువంటి బెనిఫిట్ షోలకు సంబంధించిన కలెక్షన్స్ ఫస్ట్ డేలోనే వచ్చి ఉంటాయి. ఫస్ట్ టూ డేస్లోనే వాళ్ళ కలెక్షన్స్ భారీగా వచ్చేసినాయి.
ఉమ్,
అది ఆల్మోస్ట్ వంద కోట్లు ఫస్ట్ డేనే దాటిపోయింది అది. తర్వాత చూసే వాళ్ళంతా ఫ్యాన్సే కదా.
ఉమ్,
ఇప్పుడు అయితే రెగ్యులర్ షోకి ఎప్పుడు వస్తుంది అది? రెగ్యులర్ షో అంటే ఎప్పుడు ఎప్పుడు వస్తుంది? రెగ్యులర్ షో రావాలంటే నా మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత రెగ్యులర్ షో రావాలి, అంటే రెగ్యులర్ రేట్లు వంద నూట యాభైకి రావాలి.
ఉమ్. అవును.
కానీ ఇవాళకి కూడా పెంచినటువంటి రేట్లనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అయినా కానీ కలెక్షన్స్ తగ్గట్లా.
ఉమ్,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మల్టీప్లెక్స్లకు కానీ లేదా సింగిల్ స్క్రీన్స్ కానీ పెంచినటువంటి రేట్లు ఎనిమిది వందలు అలా ఉన్నాయి.
ఉమ్,
సో భారీగా అంటే ఫ్యాన్స్ కొనుక్కున్నారు బెనిఫిట్స్ వాళ్ళకి, నేను అనేది ఆ రేట్లు.
అవును. ఉమ్,
ఆ తర్వాత పెంచినటువంటి ధరల ప్రకారం ఇప్పుడు షోలు నడుస్తున్నాయి పెంచిన దాని ప్రకారం, అయినా కానీ బుకింగ్స్ తగ్గట్లా, బుకింగ్స్ ఏం తగ్గట్లా ఇప్పుడు.
ఉమ్, అవును. ఉమ్,
సో బెనిఫిట్స్ వాళ్ళకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కొనుక్కొని వాళ్ళ ఫ్యాన్స్ వెళ్ళారు, అది వేరు.
ఉమ్,
ఇప్పుడు మామూలుగా పెంచిన దాని ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్ ప్రకారం పెంచినటువంటి రేట్ల ప్రకారమే ఇప్పుడు థియేటర్లో ఈ సినిమా నడుస్తుంది.
ఉమ్.
ఈ సినిమాకి ఇప్పటికి కూడా అంత పెంచినటువంటి రేట్లు కూడా తగ్గట్లేదు కలెక్షన్.
దసరా సెలవులు ఇవ్వడం కూడా దానికి సి- కలిసి వచ్చింది.
దసరా సెలవులు కూడా కలిసి వచ్చింది.
ఉమ్,
మరి ఈ పెంచిన రేట్లు ఫస్ట్ వీక్ అనుకున్నారు, సెకండ్ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు సెకండ్ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నారు, అయినా కానీ కలెక్షన్స్ తగ్గట్లా.
ఉమ్, అవును. ఉమ్,
ఒకవేళ ఇది తగ్గకుండా ఈ పెంచిన రేట్లకే వెళ్తారని అంటే దసరా సందర్భంగా ఖచ్చితంగా వెళ్తారనేది వినిపిస్తుంది.
ఉమ్,
సో ఇప్పుడు ఆయన ఏమో పెంచిన రేట్ల ప్రకారం సినిమాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆ రేట్లను భరాయించలేనటువంటి వాళ్ళు ఏంటి, లిటిల్ హార్ట్స్ వైపు వెళ్తున్నారు.
ఉమ్,
పిల్లలతోటి కుటుంబ సమేతంగా వెళ్ళేటువంటి వాళ్ళు లిటిల్ హార్ట్స్ వైపు వెళ్తున్నారు.
ఉమ్,
ఫస్ట్ వీక్లో ఓకే, ఇప్పటి వరకు బాగానే ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాకి ఓజీకి అగ్ని పరీక్ష నెక్స్ట్ వీక్.
ఓకే.
ఒకవేళ కనుక ఈ పెంచిన రేట్లు తగ్గి తగ్గలేదు తగ్గట్లేదు ఇప్పటివరకు డిస్ట్రిబ్యూటర్స్ కానీ సినిమా వాళ్ళు ఎవరూ తగ్గించడానికి ఇష్టపడట్లా.
అవును.
పెరిగిన రేట్ల ప్రకారం టికెట్స్ను అమ్ముతున్నారు, వాళ్ళకి రష్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ రష్ ఇప్పుడు ఏమవుతుంది, లిటిల్ హార్ట్స్ వైపు మళ్ళుతుంది.
ఉమ్,
కొన్ని కొన్ని థియేటర్లు అసలు ఆల్రెడీ OG రిలీజ్ అప్పుడే మిరాయి సినిమా కలెక్షన్స్ బాగున్నాయి కాబట్టి ఆ స్క్రీన్స్లో ఇప్పుడు మళ్ళా OG సినిమా వేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా కొన్ని కొన్ని థియేటర్లో అప్పుడు ఎగ్జిబిటర్స్ కొంత ఆలోచించారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆ తర్వాత మీ OG cinema block buster talk వచ్చిన తర్వాత మిరాయి కొంత నష్టపోయింది అనుకోవాలి వాస్తవంగా చెప్పాలంటే.
ఉమ్.
అంటే లేదంటే ఇప్పుడు OG సినిమా కొంత లేట్ అయినట్టయితే మిరాయి సినిమాకి ఇంకా కలెక్షన్స్ భారీగా వచ్చాయి.
ఉమ్.
దాదాపు ఇప్పుడు నూట యాభై కోట్ల దాకా కలెక్ట్ చేసినట్టుంది, అది నూట యాభై కోట్ల పైనే కలెక్ట్ చేసినట్టుంది.
అవును.
అది ఇప్పుడు OG రావడంతో కొన్ని థియేటర్లలో దాన్ని తీసేయాల్సి వచ్చింది మిరాయి సినిమాని.
ఉమ్.
సరే, ఈ లోపు ఎలాగూ మీకు ఓటీ దాంట్లో వస్తుంది, ఇది శాటిలైట్లో అలాగే ఓటీటీల్లో వస్తుంది వస్తుంది కాబట్టి కలెక్షన్స్ అంత వచ్చే అవకాశం లేదు మిరాయికి.
ఓటీటీ. ఉమ్.
ఒక రకంగా చెప్పాలంటే మిరాయిని దెబ్బ కొట్టిందని చెప్పాలి OG.
ఓకే.
ఫస్ట్ లే ఫస్ట్లో ఏమనుకున్నారంటే మిరాయి మళ్ళీ మిరాయి వేయాల్సి వస్తుంది OG కనుక ఒకవేళ ఫెయిల్ అయితే
ఉమ్.
హిట్ ఆ ఫట్ అనే దానిలో ఫట్ అయితే కనుక మిరాయి మళ్ళీ ఊపందుకుంటుంది అనుకున్నారు.
ఉమ్.
కానీ మిరాయికి ఆ స్థానం లేదు ఇప్పుడు, ఎందుకంటే OG ఆల్రెడీ క్రాస్ అయిపోయింది క్రాస్ అయిపోయింది ప్లస్ రష్ ఉంది, ప్లస్ ఇప్పుడు దసరా సెలవులు, అందరూ దసరా సెలవులు అందరూ ఇంటి దగ్గర ఉన్నారు పిల్లలతో, కుటుంబ సమేతంగా వెళ్ళి చూస్తున్నారు.
ఉమ్. ఆ కలెక్షన్స్ని భర్తీ చేసి ఉమ్. ఉమ్.
అందుకే ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏమంటారంటే నార్మల్ రేట్లకు మీరు తీసుకురండి, పెంచినటువంటి ప్రభుత్వ రేట్ల ప్రకారం కొనుక్కొని వెళ్ళాలంటే కుటుంబ సమేతంగా చాలా టఫ్ అవుతుంది, తగ్గించమని చెప్పి అడుగుతున్నారు.
ఉమ్. అవును.
కానీ ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా తగ్గించట్లేదు. ఇప్పుడు కలెక్షన్స్ అనేది టార్గెట్, ఇప్పుడు బ్లాక్ బస్టర్ అయిపోయింది, త్రీ హండ్రెడ్ క్రోర్స్కి రీచ్ అవుతుంది ఇప్పుడు ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళిపోతుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పటివరకు Pawan Kalyan సినిమాలో three hundred crores three hundred crores క్లబ్లోకి ఈ మధ్యకాలంలో వెళ్ళిన ఏం లేవు అసలు, ఈ మధ్యకాలంగా అసలు లేవు త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి వెళ్ళటం అనేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయనకు అత్తారింటికి దారేది వంద కోట్ల క్లబ్లోకి వెళ్ళినప్పుడు పెద్దగా చెప్పుకున్నారు.
ఉమ్.
ఆ తర్వాత నుంచి ఏ సినిమా కూడా అంతగా పెద్దగా సెన్సేషనల్ కాల, OG సినిమాని సెన్సేషనల్ అయింది.
అవును. ఉమ్.
ఇప్పుడు అమెరికాలో అయితే రికార్డు బద్దలు ఫైవ్ మిలియన్ డాలర్స్ అంటే చాలా పెద్ద రికార్డ్ అది.
ఉమ్.
సో ఇప్పుడు రాబోయేటువంటి వన్ వీక్లో ఈ వన్ వీక్ కనుక సేమ్ ఫస్ట్ వీక్లో ఉన్నటువంటి కలెక్షన్ సెకండ్ వీక్లో కనుక ఉంటే అది ఆల్మోస్ట్ చాలా బిగ్ హిట్ కింద ఆయనకి కౌంట్ అవుతుంది Pawan Kalyan కి.
ఉమ్.
గతంలో ఎప్పుడు లేనటువంటి బ్లాక్ బస్టర్ ఇప్పుడు వచ్చిందని చెప్పి అనుకోవాలి. కాకపోతే లిటిల్ హార్ట్ కొంత డైవర్ట్ చేస్తుంది అని అంటున్నారు, ఎందుకంటే ఈ టికెట్స్ రేట్ ఎక్కువ ఎక్కువ ఉంది కదా, ఈ టికెట్ రేట్ ఎక్కువ కారణంగా లిటిల్ హార్ట్ వైపు ఫ్యామిలీస్ వెళ్తున్నారు అంటున్నారు.
ఆ.
మరి అది అబ్జర్వ్ చేసి కనుక వాళ్ళు నార్మల్ రేట్లు పెడితే ఓకే, నార్మల్ రేట్లు అసలు ఇంకోటి ఇంకొక గగ్గోలు పెడుతున్నారు. అసలు ఫస్ట్ వీక్లోనే కదా మీకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, సెకండ్ వీక్లో కూడా మీరు ఎలా వేసుకుంటారని అక్టోబర్ ఐదో తారీఖు దాకా ఇదే రేట్లు ఉంటాయని చెప్పి చెప్తున్నారు వాళ్ళు, ఎవరో థియేటర్ల వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్స్.
ఉమ్. ఎగ్జాక్ట్లీ. ఉమ్. కానీ తెలంగాణ ప్రభుత్వం అంగీకరించింది మాత్రం ఫస్ట్ వీకే కదా టికెట్ల రేటు పెంపుకి.
అంతే, జనరల్గా ఫస్ట్ వీక్లోనే ఇస్తారు.
ఉమ్.
పౌరు ప్రభుత్వాలు ఏదైనా జీవో ఇచ్చేటప్పుడు ఫస్ట్ వీక్ దానికి ఇస్తారు. కానీ ఇది ఇప్పుడు అక్టోబర్ ఐదో తారీఖు దాకా మళ్ళీ స్పెషల్ పర్మిషన్ ఏమైనా తీసుకొచ్చుకున్నారేమో, బట్ అక్టోబర్ ఐదో తారీఖు దాకా పెంచినటువంటి రేట్లనే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి డిస్ట్రిబ్యూటర్స్ చెప్తున్నారు.
ఓకే
అది కనుక ఆ రేట్లు ఉన్నప్పటికి కూడా మేము ఆ సినిమాని కనుక చూస్తే అనూహ్యమైనటువంటి రికార్డులన్నీ బ్రేక్ చేసే అవకాశం ఉంది.
ఓకే
లేదని అంటే లిటిల్ హార్ట్స్ కొంత పికప్ అయ్యే అవకాశం ఉంది.
okay okay sir, thank you so much.
Thank you.